హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఒక డేలో మనకి ఎన్నో పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నింటినీ ఒక ప్లానింగ్ ప్రకారం అంటే ఒకదాని తర్వాత ఒకటి అనుకుంటూ చేసుకుంటే ఆ పనులు ఎన్నైనా సరే చాలా ఈజీగా అయితే అయిపోతాయి. ఒక్కొక్కసారి వీక్లో 7 డేస్ ఉంటే 4 డేస్ అయితే నేను చాలా పీస్ఫుల్గా చేసుకుంటాను. మిగతా 3 డేస్ అంటే ఆ పని ఉందా ఈ పని ఉందా అని క్లమ్జీ క్లమ్జీ చేసుకుంటాను అనమాట మైండ్. ఆ రోజు ఉంటుంది ఎంత స్ట్రెస్ ఉంటుందో. ప్రజెంట్ అయితే టైం వాల్యూ చాలా తెలుస్తుంది అనమాట. అంతకుముందు ఒక 3-4 ఇయర్స్ బిఫోర్ అయితే అంతగా టైం ఏంటి ఇదేంటి ఇదేమీ లేదు. కానీ ఎప్పుడైతే నా అంతటా నేను ఒక రూపాయి సంపాదించుకుంటున్నానో, కొత్త కొత్తవి నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నానో, అప్పటి నుంచి టైం వాల్యూ ఎంత తెలుస్తుందంటే 1 మినిట్ కూడా వేస్ట్ చేయకూడదు అన్నంతగా తయారయ్యాను అనమాట. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించగానే ఫస్ట్ ఇల్లంతా డస్టింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ చాలా డస్ట్ ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు తొడవకపోతే ఇంత ఎత్తున పేరుకుపోయి ఉంటుందన్నమాట. ఆ తర్వాత కిచెన్ అంతా సెట్ చేసేసుకుంటాను. తెలుసు కదా, మేము ఉండేదైతే గవర్నమెంట్ క్వార్టర్స్లో. ఇక్కడైతే రూమ్స్ చిన్న చిన్నగానే ఉన్నాయి. ఒక పని చెయ్యాలి అని అనుకుంటే ఫస్ట్ ముందున్నవన్నీ తీసేశాక ఆ తర్వాత ఇంకో పని అయితే స్టార్ట్ చేయాలి. నాలో నాకు నచ్చే ఒక మంచి గుణం ఏంటంటే ప్లేస్కి తగ్గట్టు, అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ తగ్గట్టు నేను మోల్డ్ అయిపోతాను. అయ్యో అంతకుముందు అక్కడ అలా ఉంది ఇలా ఉంది అని కాస్త అనిపించినా కానీ ఉన్న దాంట్లో ఎలోకలా అన్నీ మళ్ళీ సెట్ చేసేసుకుంటాను. ఇక్కడైతే మరీ చిన్నగా ఉంటుంది కిచెన్. ఇప్పుడు పిల్లల్ని పంపించాక అంటే మార్నింగ్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లో రెడీ చేసి పెట్టుంటాను కదా, వాటికి సంబంధించిన అన్నీ వాష్ చేసుకున్నాక మళ్ళీ వంటకు సంబంధించినవి కొన్ని ప్రిపరేషన్లు అయితే స్టార్ట్ చేసి ఈ తర్వాత మిగతా పనులు మొదలు పెట్టేసి ఆ తర్వాత వంట పని అవన్నీ చూసుకుంటాను. అలాగే video editing, voice over works కూడా మార్నింగే చేసుకుంటాను. మేము సిటీకి మధ్యలో ఉంటాం కానీ ఆఫ్టర్నూన్ నుంచి విపరీతమైన సౌండ్స్ వస్తుంటాయి. ఇప్పుడే బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి వాయిస్ ఓవర్ చేసేటప్పుడు. అందుకని మార్నింగ్ టైంలో నేను ఇవి పెట్టుకుంటాను. ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక సగం పని అయితే అయిపోయినట్లు ఉంటుంది. నేను డైలీ అయితే ఇలాగా పెసరపప్పు, కందిపప్పు, రెడ్ది కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని మసూర్ దాల్ అంటారు హిందీలో, ఇవన్నీ 3 కలిపి పెట్టి దాంట్లో ఒక ఆకుకూర వేసి ఖచ్చితంగా ఒక చిన్న గ్లాస్ అయినా పప్పు వండుతాను. ఇవాళ మసూర్ దాల్ అయితే అయిపోయింది, అందుకనేసి పెసరపప్పు ఓన్లీ కందిపప్పు మాత్రమే పెడుతున్నాను. చాలా హెల్దీ అండి. పప్పు ఎలానో చేస్తాం కాబట్టి సింపుల్గా ఇలాగా మన దగ్గర ఎన్ని పప్పులు ఉంటాయి అన్ని కలిపి ఒక ఆకుకూర వేసి పెట్టామనుకోండి, చాలా హెల్దీగా ఇది ఇవ్వచ్చు పిల్లలకి ఫుడ్. తర్వాత నేను బాబు కోసం 3 డేస్కి ఒకసారి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని విరక్కొట్టి ఆ వాటర్నేమో చపాతీ పిండికి కానీ రసానికి కానీ యూస్ చేస్తాను. తర్వాత దాంట్లో నుంచి వస్తుంది కదా చెన్న, దీన్ని చెన్న అంటారు కదా, దీన్ని జస్ట్ కొంచెం ఫ్రై చేస్తానన్నమాట. మనం కొద్దిగా ఒక 2 మినిట్స్ పెట్టగానే ఇలా వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ కొంచెం తగ్గాక లైట్గా బ్రౌన్ కలర్లో టర్న్ అయ్యే వరకు ఉంచుకొని తర్వాత బాబుకి ఇచ్చేటప్పుడు నేను దీంట్లో డేట్స్ అంటే ఎండు ఖర్జూరా ఉంటుంది కదా, వాటిని పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఆ పౌడర్ కొంచెం కలిపి వాడికి ఇస్తాను. చాలా హెల్దీ అండి. పాలు సరిగా తాగకుండా అన్నం సరిగా తినకుండా ఉంటారు చూడండి, అలాంటి పిల్లలకైతే చాలా మంచి స్నాకు. చూసారు కదా మనోడిని ఎంత సన్నగా ఉంటాడో, వాడి కోసం ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఒక 3 డేస్కి ఒకసారి మాత్రం కంపల్సరీగా ఇస్తాను. మనం ఇలా డే మొత్తం ఏం వంట చేయాలి, ఇల్లు ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలాంటి చేంజెస్ తేవాలి, పిల్లల కోసం హెల్తీ ఫుడ్స్ ఏం చేయాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన మీద మనమైతే కేర్ తీసుకోం. మిగతా పనులన్నీ చేయడానికి గంటలు గంటలు టైం స్పెండ్ చేస్తాం, కానీ ఒక్క 5 మినిట్స్ మాత్రం మన కోసం యూస్ చేయం. డైలీ ఫేస్ వాష్ చేసుకుంటున్నాం, మనకేముందిలే స్కిన్ అంతా బాగుందని అనుకుంటాం కదా. ఒకసారి మన స్కిన్ మీద మనం చేయి పెట్టుకొని చూస్తే రఫ్గా తగులుతుంటుంది. మనం స్కిన్ టోన్ ఎలా ఉన్నా పైన డెడ్ స్కిన్ అనేది అందరికీ ఉంటుందన్నమాట. అది క్లీన్ చేసుకోలేదనుకోండి, అది అలా ఉండిపోయి స్కిన్లో ఉన్న గ్లో అంతా పోతుంది. జస్ట్ స్నానానికి ఒక 3 నిమిషాల ముందు, లేకపోతే పడుకోవడానికి ఒక 3 నిమిషాల ముందు ఒక ఓన్లీ 3 మినిట్స్ యూస్ చేసి కొంచెం ఫేస్ని క్లీన్ చేసుకొని, నేను ఇక్కడ ఫేస్ వాష్ చేసుకున్నాను. తర్వాత క్లెన్జింగ్ మిల్క్తో ఇలాగ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం. జస్ట్ క్లెన్జింగ్ మిల్క్ తీసుకొని మనం ఇలాగ సర్క్యులర్ మోషన్లో మన హ్యాండ్స్తో మసాజ్ చేస్తున్నట్టు మన ఫేస్ మీద అలాగే నెక్ మీద క్లీన్ చేసుకుంటే ఉన్న డెడ్ స్కిన్ అంతా పోతుందన్నమాట. చాలా వరకు అంటే కంప్లీట్గా మనం స్క్రబ్ అది చేస్తే పోతుంది, కానీ ఇలా క్లీన్ అవుతుంది. ముందు స్క్రబ్ చేయడానికి ముందు ఇలాగ మనం క్లెన్జింగ్ మిల్క్తో క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ క్లెన్జింగ్ మిల్క్ లేవనుకోండి, మార్నింగ్నే మనం మిల్క్ తీస్తాం కదా పాలు కాగబెట్టడానికి, ఆ టైంలో చిన్న ఒక 2-3 టేబుల్ స్పూన్స్ తీసి పక్కకు పెట్టేసుకోండి పచ్చిపాలు. ఆ తర్వాత వర్క్ అంతా అయిపోయాక పిల్లల్ని స్కూల్కి పంపించేశాక ఆ పచ్చిపాలలో కాటన్ ముంచుకొని సేమ్ ఇలాగ మనం క్లెన్జింగ్ మిల్క్తో ఎలా అయితే మన ఫేస్ని క్లీన్ చేస్తున్నామో నెక్ని, అలాగే మనం పచ్చిపాలతో కూడా క్లీన్ చేసినా సేమ్ ఇదే రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ క్లెన్జింగ్ మిల్క్ పెద్ద కాస్ట్ కూడా ఉండదండి. ఇంత పెద్ద బాటిల్ వచ్చేసరికి 100 రూపీస్ ఉంటుంది. నేనైతే ఆయిల్ క్లెన్జింగ్ మిల్క్ యూస్ చేస్తాను. ఒక 2 మినిట్స్ అలాగా క్లెన్స్ చేసుకున్న తర్వాత ఫేస్ని నేనైతే ఇక్కడ స్క్రబ్ చేసుకున్నాను. స్క్రబ్ కోసం కూడా సపరేట్గా మనం క్రీమ్స్ ఏమి యూస్ చేయ అవసరం లేదు. ఇంట్లో బియ్యపు పిండి అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి. జస్ట్ బియ్యపు పిండిలో కాస్త శనగపిండి ఉంటే పెసరపిండి కూడా కలుపుకొని చక్కగా ఇలాగా స్క్రబ్ చేసుకోవచ్చు అనమాట మనం. ఒకవేళ శనగపిండి పెసరపిండి కూడా లేకపోయినా ఓన్లీ బియ్యపు పిండిలో కాస్తంత పెరుగు వేసి, పెరుగు వేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఎందుకంటే పెరుగు వేస్తే దాంట్లో అంటే న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి కదా, స్కిన్కి మంచి మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ అయితే ఇస్తుంది అనమాట పెరుగు యాడ్ చేయడం వల్ల. ఇలాగ మన ఫేస్కి నెక్కే కాకుండా అవసరమైతే హ్యాండ్స్కి లెగ్స్ కూడా స్క్రబ్ చేసుకోవాలి. స్క్రబ్ చేసుకోవడం వల్ల తెలుసు కదండి, చక్కగా మనకున్న డెడ్ స్కిన్ అంతా పోతుంది. అలాగే ట్యాన్ అలా ఏమైనా ఉన్నా అది రిమూవ్ అయిపోతుంది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా చక్కగా అవుతుంది అనమాట. ఎందుకంటే మనం ముందు క్లెన్జింగ్ చేసాం కదా, దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అయ్యి ఫేస్ గ్లో వస్తుంది. మన స్కిన్ టోను ఏ కలర్ ఉన్నా సరే హెల్దీగా ఉండాలండి, బ్రైట్గా కనిపించాలన్నమాట. అంటే ఫెయిర్గా ఉన్నా కొంచెం డార్క్ కలర్ ఉన్నా కానీ కలర్ అనేది అస్సలు ఇష్యూ కదండి. కొంచెం బ్రైట్గా అలాగే హెల్దీగా కనిపిస్తే స్కిన్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం స్క్రబ్ కానీ అప్పుడప్పుడు అదే క్లీనప్స్ కానీ అలాంటివి చేస్తుంటేనే మనకి ఇవన్నీ కూడా ఫేషియల్సే చెయ్యాలి, అలా చేస్తేనే గ్లో ఉంటుందన్న ఏమీ లేదండి. ఇంట్లో ఉన్న వాటితో చక్కగా ఇలాగా మసాజ్ చేసుకొని స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ డ్రెస్ అయితే ఐరన్ చేసుకుంటున్నాను. మనం చాలా వరకు ఏం చేస్తాం, మనం ఇంట్లోనే కదా ఉండేది, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చక్కగా ఓ నైటీలు వేస్తాం, లేకపోతే ఏ ఒకటి అలా డ్రెస్సులు వేస్తాం. అదే ఉన్న ఫోల్డింగ్స్ కానీ ఇలాగా ఉన్న డ్రెస్సెస్ని అలానే వేసుకోవడం కన్నా కూడా చక్కగా ఐరన్ చేసుకొని వేసుకుంటే మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎవరి కోసమో కాదండి, మన కోసం మనం బతకాలి. నేనైతే ఫోల్డింగ్స్ ఉంటే డ్రెస్ వేసుకోను, ఐరన్ చేసే డ్రెస్ వేసుకుంటాను. ఇంట్లో ఉన్న ముందు ఫస్ట్ మన మీద మనకి సెల్ఫ్ లవ్ అనేది ఉండాలి, ఆ తర్వాత మనం మిగతా ఏవైనా చేయగలుగుతాము. నేనైతే డ్రెస్ కొత్తదా పాతదా ఇలా ఏమీ కాదండి, ఫోల్డింగ్స్ ఉండకూడదు, డ్రెస్ అనేది నీట్గా కనిపించాలి అనేది నేను ఐరన్ చేసుకుంటాను. ఇక్కడ ఐరన్ బాక్స్ పెట్టడానికి ప్లగ్ ఇవ్వలేదన్నమాట సపరేట్గా. నేను ఫ్రిడ్జ్ తీసి ఐరన్ చేసుకున్నా మళ్ళీ ఫ్రిడ్జ్ పెట్టేస్తాను. మనం స్నానం చేసి వచ్చిన వెంటనే మన స్కిన్ని మాయిశ్చరైజింగ్ చేసుకోవాలి. రాగానే వీకో క్రీమ్స్ లేకపోతే ఫెయిర్ అండ్ లవ్లీలో ఇలాంటివి రాయకూడదు. ఫేస్ని చాలా వరకు సబ్బుతో కూడా మనం వాష్ చేయకూడదు, ఫేస్ వాషే యూజ్ చేయాలి. ఎందుకంటే ఫేస్ అనేది కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కదా ఆ స్కిన్ అనేది, అందుకోసం నేనైతే అలోవెరా జెల్ యూజ్ చేస్తాను ఫేస్కి. బాడీకి అంటే హ్యాండ్స్కి లెగ్స్కి నాకు డాక్టర్ సజెస్ట్ చేసిన క్రీమ్ ఒకటి ఉంది, నేను అది అప్లై చేస్తాను. ఇవన్నీ అవసరమా అంటే అవసరమే అండి. ఒక స్కిన్ని ప్రజెంట్ ఉన్న డేస్లో ఒకసారి పాడైపోయింది అనుకోండి, మనం చాలా రిపేర్ చేసుకోలేం. అలా ఏజ్ వైజ్ కానీ లేకపోతే చుట్టూ ఉన్న కాలుష్యం వల్ల కానీ చాలా త్వరగా పాడైపోతుంది అనమాట స్కిన్ అయినా హెయిర్ అయినా. నెక్స్ట్ దేవుడి దగ్గర దీపం పెట్టుకొని కొంచెంసేపు పూజ చేసుకుంటాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది పూజ చేశాక, ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది అనిపిస్తుందండి ఒక్క దీపం ఇంట్లో అలా వెలుగుతూ ఉంటే. ఆఫ్టర్ పూజ నాకు నేనుగా రెడీ అయిపోయి ఆ డే కోసం నన్ను నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. నేను మార్నింగే అనుకుంటాను ఇలా ఈరోజు ఇవేవి పనులు ఉన్నాయి, ఇవాళ కేక్ చేయాలా, లేకపోతే వీడియో తీయాలా, ఏదైనా బ్లౌజ్ స్టిచ్ చేయాలా, లేకపోతే పిల్లలకు కావాల్సిన బయటికి వెళ్ళి ఏమైనా తీసుకురావాల్సి ఉన్నవా, అవన్నీ మార్నింగ్ లేచాకే వేడి నీళ్ళు తాగుతూ ఇవాళ చేయాల్సిన పనులు అని నాకు నేను టిక్ చేసి పెట్టుకుంటాను అనమాట. అలా చేసుకుంటే మనకి గుర్తుంటాయి, ఈ పని తర్వాత ఈ పని చేయాలని ఒక ఐడియా కూడా మనకుంటుంది. ఈరోజు నేనైతే కేక్స్ చేయాలి రెండు, దానికోసం అనేసి దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి నేను ఇక్కడ బాక్స్ మీద పెట్టుకుంటున్నాను. చెప్పాను కదండి, ఉన్న ప్లేస్ని నేను ఎలాగోలా యూస్ చేసుకుంటానమాట. లేని దానికోసం అయితే అస్సలు తొందరపడను. నేను బేకింగ్ చేసే ప్రతిసారి ఐటమ్స్ అన్నీ తెచ్చి అక్కడ పెట్టుకుంటాను. ఇది చూపిస్తున్నాను కదా, ఈ టేబుల్ మీద నేను బేకింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అక్కడ చేస్తాను అనమాట. స్టిచ్చింగ్ సంబంధించిన ఐటమ్స్ అయినా కూడా తెచ్చి ఆ బాక్స్ మీద పెట్టుకుంటాను. మళ్ళీ మళ్ళీ అక్కడికి ఇక్కడ తిరగకుండా నోజెల్స్, పైపింగ్ బ్యాగ్స్ అవన్నీ కేక్ ఎన్నైతే అవసరమో అవన్నీ తెచ్చి పెట్టుకుంటాం. ఇలా చేయడం వల్ల ఏదైనా ఇంగ్రీడియంట్ వేయడం కూడా మిస్ అవ్వడం అలాంటివి చేయకుండా ఉంటాం అనమాట. పక్కనే అలా టీవీ ఉంటుంది, దానికి ఎదురుగా ఈ మంచం మీద పిల్లలు కూర్చొని టీవీ చూస్తుంటారు. ఇంకా అన్నీ అదే రూమ్లో ఉంటాయి. నిజానికి ఇక్కడ క్వార్టర్ దొరకడం కూడా చాలా కష్టం అంట అండి. ఎలానో మాకు లక్కీగా దొరికింది. మిగతా వాళ్ళంతా సంవత్సరాలు సంవత్సరాలు బయట సివిల్లో ఉండి ఆ తర్వాత ఇక్కడ క్వార్టర్ దొరికిందంట. అందుకని ఇది దొరకడమే చాలా కష్టం ఇక్కడ. నెక్స్ట్ అయితే నాకు ఆరి క్లాస్ ఉంది. ఆల్రెడీ నేను కేక్ చేసి ఆ బేకింగ్కి పెట్టేశాను అనమాట.
అది బేక్ అవుతుంది. ఆ లోపు నాకు క్లాస్ స్టార్ట్ అయింది. ఈ క్లాస్ అటెండ్ చేస్తూ దాన్ని చూసుకోవచ్చు అనుకున్నాను. ఆరీ క్లాసెస్ ఎలా నడుస్తున్నాయి అని అడుగుతున్నారండి. ఆరీ క్లాసెస్ నడుస్తున్నాయి, పర్లేదు బాగానే జరుగుతున్నాయి. కాకపోతే కొంచెం నాకు స్పీడ్ అనిపించింది అనమాట. క్లాసెస్ మరీ స్పీడ్గా వెళ్ళిపోతున్నాయేమో అని అనిపించింది. కాకపోతే కొంచెం స్పీడ్ అయినా తర్వాత అయినా వీడియోస్ చూసి మేము చేసుకోగలుగుతాం అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. లేదు ఏ రోజు వరకు ఆ రోజు చేయాలంటే మాత్రం కుదిరే పని కాదు. ఎందుకంటే ఒక్కొక్క స్టిచ్ ప్రాక్టీస్ చేయడానికి కనీసం ఒక గంట అయినా పడుతుంది ఒక స్టిచ్ మనం చెయ్యి అంటే దానికి తగ్గట్టుగా మోల్డ్ అవ్వాలంటే. ప్రెజెంట్ అయితే నేను ప్రాక్టీస్ ఆపేసాను. మార్చి 15 తర్వాత మళ్ళీ నేను ప్రాక్టీస్ అనేది ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. వీడియోస్ ఉన్నాయి కదా అవి చూసి. ఈలోపు కేక్ కూడా బేక్ అయిపోయింది. ఒకసారి చెక్ చేద్దామనేసి వచ్చి చూశాను. కేక్ బేక్ అయింది అనడానికి రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుంటుందండి. ఈరోజైతే చాక్లెట్ కేక్ ఒకటి చేయాల్సి ఉన్నది వేరే వాళ్ళకి ఇవ్వడం కోసం. అందుకని ఆ పని ఈ పని చేసుకుంటూ ఉన్నాను. ఎన్ని పనులున్నా సరే మనం 100 పనులు పక్కనవి పెట్టుకున్నా సరే మనం చేయాల్సినవి మనవి ఉంటాయి కదండి. ఆ పనులన్నీ మనకి ఇష్టం ఉండి చేస్తుంటే ఇది మాత్రం మనకు బాధ్యత అనమాట. వాళ్ళు వచ్చే టైంకి అంటే పిల్లలు స్కూల్ నుంచి ఆయన డ్యూటీ నుంచి వచ్చే టైంకి మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేయడం, ఇలాగ డేలో ఎన్నో పనులు ఉంటాయి. కంగారు పడిపోయామనుకోండి ఏది కంప్లీట్ చేయలేం. దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది, ఇలాగా ఒక టైం మనం పెట్టుకుంటే ఈ టైంలో చేసేయాలి అనేది ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, ఆ టైంలో చేయలేకపోయినా కనీసం దగ్గర దగ్గరగానే చేయగలుగుతాం అనమాట. అందుకనే ఎవరన్నా పిల్లలు వెళ్ళిపోయాక ఏం చేస్తారు, ఖాళీగానే ఉంటారు కదా అని ఎవరన్నా ఆడవాళ్ళని అంటే నాకైతే విపరీతమైన కోపం వచ్చేసింది. పాపం ఎవరికి తగ్గ పనులు వాళ్ళకు ఉంటాయండి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసేసుకుంటూ ఉంటారు. కానీ ఎవరు ఖాళీగా ఉండరండి. పిల్లలు స్కూల్కి వెళ్ళినాక అంతకంటే డబల్ పనులే ఉంటాయి మనకి. ఒక్కరోజు కానీ మనం పనులు ఆపేసాం అనుకోండి, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఎవరైతే అంటారో పిల్లలు స్కూల్కి వెళ్ళాక మీరు ఖాళీయే కదా అనేసి అంటారో, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఒక 2 రోజులు మనం పనులు ఆపేసి చక్కగా ఇంట్లోనే ఉంటే అప్పుడు అర్థమవుతుంది అనమాట ఆ మాట అనే వాళ్ళకి. ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వంట అంతా కంప్లీట్ చేసి ఆ తర్వాత కిచెన్ సెట్ చేసుకుంటాను. వండినవన్నీ ఒక పక్కకి, ఇలాగా గిన్నెలన్నీ ఒకవైపు వేసేసి, తర్వాత ఈలోపు బాబు వచ్చే టైం కూడా అయిపోయింది, వాడిని తీసుకొచ్చాను. అలా స్కూల్కి పంపించానో లేదో ఇలా వచ్చేసాడని అనిపిస్తుంది. మరి మన దగ్గర అయితే పిల్లల్ని ఈవినింగ్ 3 వరకు 4 వరకు అలా ఉంచుతారు కదా, ఇక్కడ నేను 8 కల్లా వీడిని బస్ ఎక్కించాను అనుకోండి, మళ్ళీ 12:30 కల్లా వచ్చేస్తాడు. ఇలా 4 పనులు చేసుకునే లోపు అలా వచ్చేస్తారు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే తెలిసిందే కదండి ఎంత గోలగా ఉంటుందో. కానీ వాళ్ళు ఎంత మన చుట్టూ తిరిగినా ఎంత అల్లరి చేసినా ఈ ఏజ్లోనే, తర్వాత వాళ్ళు పెరిగే కొద్దీ మన నీడ్ వాళ్ళకి తగ్గిపోతుంటుంది అనమాట. వాళ్ళ చదువు వాళ్ళు పెరుగుతుంటాయి, యాక్టివిటీస్ పెరుగుతుంటాయి. కాబట్టి మనం కూడా పిల్లలతో ఎంత ఉండగలిగినా ఈ ఏజ్లోనే ఉంటాము. ఆఫ్టర్నూన్ ఫుడ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఎవరికి కావాల్సిన వాళ్ళకి సెట్ చేసేసి, ఒక్కసారి నేను బేకింగ్ స్టార్ట్ చేశానంటే, అంటే నా వర్క్లోకి నేను వెళ్ళానంటే నన్ను డిస్టర్బ్ చేయకూడదు అనమాట. నేను ముందుగానే చెప్తాను, మీకు కావాల్సినవన్నీ నేను సెట్ చేశాను అంటే వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేయడం, అలాగే మొత్తం క్లీన్ చేసి వాళ్ళకి ఫుడ్ పెట్టడం, వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ కూడా పక్కన పెట్టేయడం, డ్రాయింగ్ బుక్స్ కానీ క్రయాన్స్ కానీ అవన్నీ ఇచ్చేయడం, హోంవర్క్ ఏమన్నా రాయాల్సింది అనుకోండి దానికి సంబంధించినవి మనం కొన్ని ఇవ్వాల్సి వస్తుంది కదా అవన్నీ ఇచ్చేస్తాను. ఇంకా తర్వాత వాళ్ళు కూడా నన్ను డిస్టర్బ్ చేయలేండి, ఎందుకంటే నాకు చాలా పీస్ఫుల్గా చేయాలన్నమాట. నేను కేక్ డెకరేషన్ అలా చేసేటప్పుడు మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ ఉంటే కష్టం. నేను పక్కన వాళ్ళని నోటీస్ చేసుకుంటూ కేక్స్ అయితే ప్రిపేర్ చేశాను. నేను 2 కేక్స్ అయితే చేశాను అనమాట ఆ రోజు.
ఒకటేమో వీడియో కోసం చేశాను, ఒకటేమో వేరే వాళ్ళకి ఇవ్వడం కోసం చేశాను. వాటిని ఇలా రెండు ప్రిపేర్ చేశాక ఫ్రిడ్జ్లో అయితే సెట్ చేశాను. నేను ఒక హాఫ్ కేజీ కేక్ అయితే హాఫ్ అన్ అవర్లో ఫినిష్ చేసేస్తానండి. బేక్ అవ్వడానికి టైం పట్టిద్ది అంతేగాని మిగతా అదంతా డెకరేషన్ అదంతా ఒక హాఫ్ అన్ అవర్లో ఫినిష్ చేస్తాను. కేక్స్ అయితే చేస్తాం కానీ తర్వాత ఉండే సామాన్ ఎంత ఉంటాయో తెలుసా అండి కడగడానికి. అంటే అదే మామూలుగా బేకింగ్ మెటీరియల్ కాస్ట్ తక్కువ ఉంటుంది కానీ కేక్స్ కాస్ట్ ఎక్కువ ఉంది. ఎందుకు ఉంటాయి అంటే ఇక వెనక ఈ వర్క్ చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా గిన్నెలు పడతాయి, దానికి ఫినిషింగ్ అలా చేయడానికి కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది కదా, అందుకనేసి కేక్ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. తర్వాత ఈ సామాన్ అవన్నీ తీసి ఎక్కడొక్కడ సెట్ చేసుకుంటాను. అవి కూడా కేక్ సామాన్ కూడా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటానండి, లేకపోతే ఫుల్ అయిపోతాయి అనమాట. బేక్ చేసినప్పుడు ఒకసారి, క్రీమ్ చేసినప్పుడు ఒకసారి, ఇలాగా చాలా అవుతాయి. నేనైతే ఒక 3 ఇయర్స్ నుంచి ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ కంపల్సరీగా చేసేదాన్ని. ఎందుకంటే బాబు పుట్టాక నేను వెయిట్ బాగా గెయిన్ అయ్యాను. ఆ వెయిట్ తగ్గించడానికి నేను వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ స్టార్ట్ చేశాను అనమాట. ఆ తర్వాత చాలా యాక్టివ్గా ఉండేదాన్ని, ఇంకా అది అలా అలవాటు అయిపోయింది. కలకత్తా వచ్చాకైతే వాక్ చేయడం కానీ ఎక్సర్సైజ్ చేయడం కానీ కంప్లీట్గా మానేశాను అనమాట, వదిలేశాను. నాకు ఇవి రెండు కుదరనప్పుడు స్టెప్స్ ఎక్కి దిగుతూ ఉండేదాన్ని. ఇక్కడికి వచ్చాక అవన్నీ వదిలేశాను అనమాట, నాకు టైమింగ్ సెట్ చేసుకోవడం కుదరక. కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. డే అంతా ఎన్ని పనులున్నా సరే ఈవినింగ్ ఈయన కూడా కరెక్ట్గా వాకింగ్ టైంకి వస్తున్నారనమాట. సరే ఆయనకు కూడా టైం ఉంటుంది కదా అని ఇద్దరం కనీసం ఒక 3 కిలోమీటర్స్ అన్నా నడవకుండా ఉండడం లేదు. ఎంత బిజీగా ఉన్నా ఒకవేళ టైం ఉందనుకోండి ఒక 5-6 కిలోమీటర్స్ అయితే నడుస్తున్నాను. మనం వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ వెయిట్ లాస్ కోసమే కాదండి చేసేది, బాడీ అయితే చాలా యాక్టివ్గా ఉంటుంది. దానికి సంబంధించిన హార్మోన్స్ చాలా మంచిగా వర్క్ చేస్తాయన్నమాట. మనం ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ స్టెప్స్ ఎక్కి దిగడం కానీ స్కిప్పింగ్ కానీ చేసినప్పుడు. వాక్ చేస్తుంటే పక్కన ఈ ఫ్లవర్స్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, మీకు కూడా చూద్దామని ఇవి క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగా డే అంతా నా వర్క్స్ అయితే ఇలా plan చేసుకుంటాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.